అంతా నాకు చూడండి, ఇక్కడ మనం welcome అనేటటువంటి గేమ్ ఆడుతున్నాము. వెల్కంలో ఈ గిరిలో welcome అని ఉంది, ఇక్కడ తిరుగుతూ ఉంటారు. ఆ పక్క గిరిలో పడవ ఉంది, ఆ పైన తపన ఉంది, ఇటు పక్కేం పలక ఉంది, అటు పక్కేం ఊయల ఉంది. ఓకేనా? చూశారు కదా? ఇప్పుడు మీరు రా welcome welcome అని తిరుగుతూ ఉంటారు. నేను ఏ పదం చెబితే ఊయల అని చెబితే ఊయలోకి వెళ్ళాలి, పలక అంటే పలలో పలకలోకి వెళ్ళిపోవాలి, పడవ అంటే పడవలోకి వెళ్ళాలి, తపన అంటే తపనలోకి వెళ్ళాలి. ఓకేనా? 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 రైట్. Welcome. ఊయల. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. అక్షరాలు చదివారా? ఊయల అక్షరాలు చదివారా? మళ్ళీ welcome. పడవ పడవ. చూడండి, పక్క వచ్చేయండి. ఇప్పుడు పడవ ఏ అక్షరాలు అని చూడండి అక్కడ ఏ అక్షరాలు అండి? ఓకే ఓకే రండి. ఓకే, మళ్ళీ welcome. అటు వెళ్ళు.
అటెళ్ళా సార్?
పలక పలక. ఓకే ఓకే, నెట్టుకోబాహండి. అది చూడండి, పక్క వచ్చి చూడండి, పలక అక్షరాలు ఏమో అక్షరాలు. ఓకే ఓకే, రండి రండి. Welcome. Start start welcome. తప్పన. Okay okay, అక్కడ చదవండి చదవండి. Very good.
ఆపనా సార్?
ఆట అర్థమైంది, బాగుందా? అందరు ఇటు వచ్చి ఇటు పెట్టండి ఇట్లాగా.
నువ్వు కూడా వెళ్ళిపోమా.
Okay right.